గత పది సంవత్సరాలుగా రియల్ ఎస్టేట్ రంగంలో విశేష అనుభవం కలిగిన ప్రణవ రియల్టర్స్ వారి కని విని ఎరుగని విధంగా బంపర్ ఆఫర్. ఆంధ్ర తెలంగాణలో మూడు వేల ఎకరాల్లో ప్రతిష్టాత్మకంగా నూతన వెంచర్ని ఈఎంఐ ఆప్షన్లో లక్కీ డ్రా పద్ధతిలో ప్రొవైడ్ చేస్తుంది ప్రణవ రియల్టర్స్. ప్రాంతాన్ని బట్టి హైదరాబాద్ ఒక సెంట్, వినుకొండ పది సెంట్లు, విజయవాడ రెండు సెంట్లు, వైజాగ్ మూడు సెంట్లు, ఏ చోటైనా ప్లాట్ ధర ఐదు లక్షలు మాత్రమే. ప్రప్రథమంగా ప్రతి లొకేషన్లో నూట ఇరవై ఐదు ఎకరాల్లో వెంచర్ వెయ్యి మందికి కేటాయించబడుతుంది. వెయ్యి మంది సభ్యులు యాభై నెలల పాటు ప్రతి నెల పదివేల రూపాయల మొత్తాన్ని ఈఎంఐ రూపంలో కట్టాల్సి ఉంటుంది. ప్రతి నెల ఇరవై మంది సభ్యులకి లక్కీ డ్రా తీయబడుతుంది. ముగ్గురిని విజేతలుగా ఎంపిక చేసి మొదటి బహుమతిగా ప్లాట్ హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ, రెండవ బహుమతి ప్లాట్ యాభై శాతం ధరకే ఇవ్వబడును, మూడవ బహుమతికి ప్లాట్ డెబ్బై ఐదు శాతం ధరకే ఇవ్వబడును. మరెక్కడా లేని విధంగా మీరు ఈఎంఐ కట్టాక ఈ లక్కీ డ్రా స్కీమ్ నుండి మీరు డ్రాప్ అవ్వాలనుకుంటే మీరు కట్టిన డబ్బు యాభై నెలల తర్వాత తిరిగి ఇవ్వబడుతుంది. ఇవే కాక మీరుకున్న ప్లాట్లో ఎవకాడో ప్లాంటేషన్ ద్వారా సిక్స్టీ ఫార్టీ రేషియో ప్రకారం అరవై శాతం కస్టమర్కి, నలభై శాతం కంపెనీకి కేటాయించబడుతుంది. ఇంకా ప్రతి కస్టమర్కి మా వెంచరున్న ప్రతి చోట ఉండే లగ్జరీ క్లబ్ అండ్ రిసార్ట్లో సంవత్సరానికి ఫైవ్ డేస్ ఫోర్ నైట్స్ ఉండడానికి ఫ్రీ. ఇంకెందుకు ఆలస్యం? ఫ్రీగా లేదా తక్కువ ధరకే ప్లాట్ సొంతం చేసుకునే గోల్డెన్ ఛాన్స్ మిస్ చేసుకోకుండా ఉండాలంటే వెంటనే సంప్రదించండి. ప్రణవ రియల్టర్స్, కలలు మీవి, నిర్మాణం మాది. Contact eight one four three five eight six one two eight, nine zero three zero four seven six zero seven four.